మరికొద్ది గంటల్లోనే 1000 రెట్ల శక్తితో వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. మీ లైఫ్లో అతి పెద్ద సమస్యకి ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరికి పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉన్నాయా లేదా అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించి నిర్ణయాలన్నీ తీసుకుంటారు. మరికొద్ది గంటల్లోనే వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా చూడలేనటువంటి అఖండమైనటువంటి అదృష్టం అయితే పట్టబోతుంది. 1000 రెట్ల శక్తితో వీరికి అఖండ రాజయోగమే పట్టబోతోంది అని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి ఫలితాలు వీరికి రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అకారణ కలహ సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక మీరు ఈ సమయంలో అయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. కొందరి ప్రవర్తనా శైలి మిమ్మల్ని బాధను కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. అధికారులతో కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. విష్ణు నామస్మరణ చేస్తే మీకు అంతా కూడా శుభమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. మీ మీ రంగాలలో ఆచితూచి ముందడుగు వేయాలి. గత అనుభవంతో పని చేస్తే మీకు అంతా కూడా 100కి 100% కూడా మేలే జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు వస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ కూడా పెరుగుతుంది కాబట్టి ఖర్చులు పెరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు అవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరి చేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు అన్నింటా కూడా మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. ఇష్టదైవ ఆరాధన శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి శ్రీ శోభాకృతనామ సంవత్సరంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి సమయంలో ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 3గా ఉంది. గురువు 22/3/2023 నుండి 21/4/2023 వరకు పంచమంలోను, తదుపరి ఉగాది వరకు కూడా షష్టమ స్థానమునందు సంచారం. శని 22/3/2023 నుండి 8/4/2024 ఉగాది వరకు కూడా అర్ధాష్టమిలో సంచారం. రాహు 22/3/2023 నుండి 30/10/2023 వరకు షష్ఠి నవ్య స్థానంలోను, తదుపరి ఉగాది వరకు కూడా పంచమంలో సంచారం. కేతువు 30/10/2023 నుండి 8/4/2024 ఉగాది వరకు కూడా తామ్రమూర్తిగా సంచారం చేయనున్నారు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ సమయంలో కృషి, పట్టుదల ఉంటే ప్రతి విషయంలో కూడా వీరు పట్టు సాధిస్తారు. రైతు సోదరులకు కూడా తిథి నక్షత్ర బలంతో మీరు వ్యవసాయ పనులు చేపట్టినట్లయితే వ్యవసాయంలో లాభాలను కూడా చూస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగస్తులకు శ్రమ కొంచెం అధికంగానే కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. డాక్టర్లు, లాయర్లకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టర్లు టెండర్లు జాగ్రత్తగా వేయాలి. రాజకీయ నాయకులు గౌరవ మర్యాదలు పొందుతారు. వెండి, బంగారం, కాపర్, స్టీల్, సిమెంట్, టింబర్ ధరలు పెరుగుతాయి. విదేశీయానం కూడా కలిసి వస్తుంది. పరిశ్రమల వారికి, విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. విదేశీ చదువులకు ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పౌల్ట్రీ, మత్స్య పరిశ్రమ, పాడి పరిశ్రమలు సామాన్యం. చిట్స్, ఫైనాన్స్, షేర్ల వ్యాపారాలు ఒడిదుడుకులతో ఉంటాయి. శని ప్రభావం కారణంగా ఆర్థిక లోటుపాట్లు, నవగ్రహ శివాలయ ప్రదక్షిణలు, మహాన్యాస రుద్రాభిషేకం చేయడం వలన భయం, భీతి అనేది తెలియదు. తోటివారి సహాయ సహకారాలు కూడా అందిస్తారు. గురువు వక్ర సంచారం కారణంగా అనేక సమస్యలు, గురు జపం, దైవారాధన వలన వచ్చినటువంటి సమస్యలు వచ్చినంత తొందరగా పోతాయి. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అప్పులు చేయాల్సిన అవసరం అయితే రావచ్చు. ఎంత నిర్మోహమాటంగా ఉంటే మీకు అంత ఆనందాన్ని కలిగించే ఫలితాలు అయితే ఉంటాయి. గృహ నిర్మాణాలు వాయిదా వేయడం అయితే ఈ సమయంలో మంచిది. శని వక్రమంలో ఉన్నందున ఏ కొత్త పనిలో కూడా అడుగు పెట్టకూడదు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆంజనేయ స్వామిని ప్రత్యేకంగా తమలపాకులతో పూజిస్తే వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. ధ్వజస్తంభం దగ్గర ఇప్ప పువ్వు నూనెతో అఖండ దీపారాధన చేసి 42 సార్లు వీరు ప్రదక్షిణలు చేస్తే సమస్యలన్నీ కూడా అదుపులో ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. అలాగే వీరి యొక్క గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు వారి యొక్క జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద ఉన్నటువంటి లోతైన విశ్వాసం ఏదైతే ఉందో ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశివారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశివారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకోవడం వలన శుభ లాభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది అని చెప్పవచ్చు. అయితే వృశ్చిక రాశివారు ఎల్లప్పుడూ కూడా మీతో ఎరుపు రంగు వస్త్రాన్ని కలిగి ఉండండి. మీరు చేపట్టే వివిధ కార్యకలాపాల్లో విజయావకాశాలు పెంచుకోవడానికి మీరు ఎరుపు రంగు రుమాలు ఎప్పుడు కూడా మీ జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.